మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. అనుదిన దేవుని మన్నా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఈ యొక్క ఈస్టర్ యొక్క శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచినటువంటి పునరుత్థానం గురించి కొద్ది మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకంలో ప్రపంచాధినేతలము మేమని చెప్పుకుంటున్నటువంటి వారు, చక్రవర్తులుగా పరిపాలించినటువంటి వారు, ఈ దేశానికి మేము పితరుల వంటి వారము అని చెప్పుకుంటున్నటువంటి వారము, మేమే దేవుళ్ళము అని చెప్పుకుంటున్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మరణించారు పిల్లలు. వారిని పాతిపెట్టడం కూడా జరిగింది. ఆ ప్రదేశానికి కనుక వెళ్ళి చూసినట్లయితే సమాధి అనేది మూయబడి ఉన్నది, కానీ తెరవబడి లేదు పిల్లలు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సమాధి మాత్రమే తెరవబడి ఉన్నది. అనగా ఆయన మాత్రమే మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి జయవీరుడిగా ఈ ప్రపంచ చరిత్రలో, ఈ లోక చరిత్రలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకి కనపడుతున్నారు. దానినే పునరుత్థానము అని అంటారు. అనగా మరణాన్ని జయించి తిరిగి లేవడమే పునరుత్థానము. చాలామంది మరణపు అంచుల్లోకి వెళ్ళి బయటకు వచ్చాడు అంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారైతే ఆ శిలువ మీద మరణించడము, ఆయన మరణించాడో లేదో అని చెక్ చేయటం కూడా జరిగింది ప్రియులారా. ఆయన మరణించిన తర్వాతే ఆయనను ఒక సమాధిలో పెట్టడము, ఆ సమాధికి మూత వేయటము, దాని మీద రానువ వారు ఒక ముద్రను వేయటం కూడా జరిగింది ప్రియులారా. అటువంటి సందర్భాల్లో ఆ సమాధి తెరవబడటం అనేది చాలా గొప్ప ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ ప్రపంచ చరిత్రలో ఈ పునరుత్థానము అనేది క్రైస్తవ విశ్వాసానికి మూలము ప్రియులారా. ఒకవేళ క్రీస్తు లేపబడకపోతే ఈ క్రైస్తవ్యము ఉండేది కాదు. ఇన్ని దేశాలలో క్రైస్తవ్యము అనేది ప్రబలేది కాదు. క్రైస్తవ్యము అనేది మతము కాదు, కానీ క్రైస్తవ్యము అనేది ఒక మార్గము. క్రైస్తవ్యము అనేది నిత్య జీవానికి దారి తీసేటువంటి మార్గము. క్రైస్తవ్యము అనేది పాప క్షమాపణకు మార్గమే, కానీ అది మతం కాదు ప్రియులారా. కానీ దానిని మతముగా మార్చివేశారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు సమాధి నుంచి జయించి లేచిన తర్వాత ఇదిగో నేను పునరుద్ధానుడు అయ్యాను అని ఆయన అనేక మందికి కనబరుచుకున్నట్లుగా మనం గమనించవచ్చు. 40 దిన అనేకులకు కనబడినట్లుగా, అలాగే తన యొక్క శిష్యుడైనటువంటి తోమా అవిశ్వాసముతో ప్రభువు లేవటము అనేది అబద్ధం అన్నప్పుడు తన్ను తాను ప్రత్యక్షపరచుకొని తన గాయాలను చూపడం ద్వారా అతనిలో పరివర్తన తేవటం జరిగింది పిల్లలు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు లేవడం ద్వారా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి కలిగేటువంటి మేలులేంటి అని కనుక ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా ఆయన నిజముగా దేవుడని నిరూపించబడ్డాడు పిల్లరా. ఈ లోకంలో దేవుళ్ళని చెప్పుకుంటున్న వారు సమాధిలోనికి వెళ్ళిపోయారు, కానీ వారు జయించలా. దేవునికి మరణం అనేది ఉండదు ప్రియులారా. కాబట్టి నాకు మరణము లేదు, నేను మరణాన్ని జయించాను అని తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అందుకనే రోమపత్రిక మొదటి అధ్యాయం 6వ వచనాన్ని కనుక గమనిస్తే, మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైనటువంటి ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా ప్రభావముతో ఆయన నిరూపింపబడెను అనే మాట చూడొచ్చు. అవును, దేవుణ్ణి మరణం అనేది సమాధిలోనే పెట్టి ఉంచడం అసాధ్యం ప్రియులారా.
కాబట్టి తన్ను తాను దేవుని యొక్క కుమారునిగా, దేవునిగా ఆయన మరణాన్ని జయించి తన్ను తాను నిరూపించుకున్నాడు. అంతేకాదు కానీ ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి కూడా మరణం మీద జయించేటువంటి అధికారాన్ని ప్రభు ఇచ్చాడు పిల్లలు. అనగా శరీర సంబంధమైనటువంటి మరణం గురించి ఇక్కడ మాట్లాడట్లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి నిత్యమైనటువంటి ఎడబాటు కలిగినటువంటి ఆ ఆత్మ మరణం గురించి నేను మాట్లాడుతున్నాను పిల్లలు. కాబట్టి దేవుడి నుంచి ఎడబాటు అనేది ఆయన తప్పించి వేసి ఆయనతో సహానుభావం కలిగినటువంటి వారుగా మనందరినీ కూడా ఉంచుతున్నాడు. రెండవదిగా ఆయన కనుక ఒకవేళ మరణమును జయించకపోతే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మన యొక్క విశ్వాసం కూడా వ్యర్థమే. అందుకనే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 17వ వచనం చూస్తే, క్రీస్తు లేపబడని యెడల మీ విశ్వాసము వ్యర్థమే, మరియు మీ పాపములోనే ఉన్నారు మీరు అని అంటారు. అవును, క్రీస్తు కనుక లేపబడకపోతే మన యొక్క విశ్వాసం వ్యర్థమే. మన యొక్క విశ్వాసం ఏంటంటే ప్రభు ఏ విధంగా అయితే మరణాన్ని జయించి తిరిగి లేచాడో అలాగా నన్ను కూడా మరణం నుంచి లేపుతాడు అనేదే మన యొక్క విశ్వాసం. ఒకవేళ ఆయనే లేపబడకుండా సమాధిలోనే అలా ఉండిపోతే మన యొక్క విశ్వాసం కూడా వ్యర్థమయ్యేది పిల్లలు. కానీ మన విశ్వాసము వ్యర్థము కాకుండా నిమిత్తము ఆయన తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని కూడా తిరిగి లేపుతున్నాడు. మూడవదిగా చూస్తే ఆయన మరణంపై ఏ విధంగా అయితే విజయాన్ని పొందాడో మనకు కూడా మరణం మీద విజయాన్ని ఇస్తున్నాడు. అందుకనే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 21, 22 వచనాన్ని చూస్తే, మనుషుని ద్వారా మరణము వచ్చెను కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగో మరణమవుతున్నారో అలాగే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుతున్నారు అని అంటాడు. కాబట్టి క్రీస్తు లేపబడడం ద్వారా మనము కూడా లేపబడుతున్నాం పిల్లలు. తర్వాత మాటను కనుక మనం చూస్తే అన్నిటి మీద విజయాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. రోమపత్రిక 8వ అధ్యాయం 37వ వచనాన్ని చూస్తే, అయినను మనలను ప్రేమించిన వారి ద్వారా మనము అన్నిటిలో అత్యధికమైనటువంటి విజయాన్ని పొందుతున్నాం. ప్రభు ఏ విధంగా అయితే మరణాన్ని జయించారో అలాగా మనము కూడా మరణాన్ని జయిస్తాము. లోకాశల మీద మనకు జయం ఉంటుంది, అలాగే శరీరాశల మీద మనకు జయం ఉంటుంది. ఈ లోకంలో ప్రతి దాని మీద కూడా ప్రభు యొక్క పునరుద్ధానం ద్వారా మనం కూడా జయాన్ని పొందుకోగలుగుతున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మరణాన్ని జయించి లేచినట్లుగా మనము కూడా సమస్త విషయాల్లో కూడా జయము అనేది మనకిస్తాడు. కాబట్టి క్రీస్తు పునరుద్ధానం అనేది క్రైస్తవ విశ్వాసానికి ఒక శక్తి లాంటిది. ఆ శక్తిని మనం పొందుకుందాం. తద్వారా మరణం నుంచి తప్పించబడి ఆయన నిత్యరాజ్యంలో మనం ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఏ విధంగా అయితే మరణాన్ని జయించి తిరిగి లేచారో నాయన, మమ్మలను కూడా మరణం మీద విజయాన్ని కలుగు చేయడానికి నాయన మాకు శక్తిని ఇస్తున్నారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మీ యందు విశ్వాసం ఉంచి ఆ రెండవ మరణమైనటువంటి నాయన నిత్యమైనటువంటి ఎడబాటు నుంచి మేము తప్పించబడి మీతో సహవాసంలో మీ రాజ్యంలో ఉండే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.